యుగాదికృత్. ఓం యుగాదికృతే నమః. యుగాదికృత్ అంటే యుగాల ఆరంభకర్త, కాల వ్యవస్థకు సృష్టికర్త, యుగచక్రాన్ని నియంత్రించే ప్రభువు. యుగ అనగా సత్య, త్రేత, ద్వాపర, కలి అనే నాలుగు యుగాలు. అవి తిరిగి తిరిగి సంభవించే చక్రమైన కాలచక్రం. ఆ చక్రాన్ని ఆరంభించి నడిపించేవాడు యుగాదికృత్. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం యుగాల ప్రారంభకర్త అనే అర్థమే ప్రధానమైనది. ప్రతి యుగానికి ధర్మం, శక్తి, జీవన విధానం, దేవతా స్వరూపం భిన్నంగా ఉంటుంది. అవి సమయానుకూలంగా ఆవిర్భవించుట, లయమౌట అన్నీ భగవంతుని నియంత్రణలోనే జరుగుతాయి. అందువల్ల ఆయన యుగాదికృత్, కాలానికి ఆదికర్త, నియంత్రకుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం యుగాదికృత్ అంటే ప్రతి యుగంలో ధర్మాన్ని స్థాపించేవాడు. అంటే ఆయన కేవలం కాలాన్ని సృష్టించేవాడు కాదు, కాలానుగుణంగా ధర్మాన్ని కూడా సృష్టించి స్థాపించేవాడు. సత్యయుగంలో ఆయన ధర్మమూర్తిగా, త్రేతాయుగంలో యజ్ఞమూర్తిగా, ద్వాపరయుగంలో కృష్ణమూర్తిగా, కలియుగంలో నామమూర్తిగా అంటే హరినామ రూపంలో అవతరిస్తాడు. అందువల్ల ఆయన యుగాల ఆదికర్త మాత్రమే కాక ధర్మస్థాపకుడు కూడా.
యుగవర్తః. ఓం యుగవర్తనే నమః. వర్త అంటే తిరుగుట, పరివర్తనం చేయుట. భగవంతుడే కాలాన్ని నడిపించే శక్తి. మానవ చరిత్ర, యుగమార్పులు, ధర్మ పరిమాణాలు అన్నీ ఆయన సంకల్ప ప్రభావమే. సత్య త్రేతా ద్వాపర కలియుగాలుగా ప్రపంచ పరిణామం జరుగుతుంటే ఆ పరిణామాన్ని నడిపించే గోప్యమైన శక్తి భగవంతుడే. అతడే యుగవర్తః, యుగచక్రాన్ని పరివర్తింపచేసే కాలమూర్తి. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం యుగవర్తాపి యుగానాం పరివర్తనం కరోతి ఇతి. భగవంతుడే యుగమార్పును కలుగజేయువాడు. ఆయన చిత్తం వల్లే యుగాల పరివర్తనం జరుగుతుంది. సత్యయుగం నుండి త్రేతాయుగం, త్రేతా నుండి ద్వాపర, ద్వాపర నుండి కలియుగం ఇలా కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. ఇది భగవంతుని సంకల్ప ప్రభావమే. ఆయనే కాలమూర్తి. భగవంతుడే కాలస్వరూపుడు, కాలచక్రాన్ని ఆవహించువాడు అని శంకరభాష్యంలో వివరించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం యుగవర్తాః యుగానాం ధర్మాది వ్యవస్థాం పరివర్తయతి. భగవంతుడు కేవలం కాలాన్ని నడిపేవాడే కాదు, ప్రతి యుగంలో ధర్మం, నీతి, జీవన విధానం వంటి వ్యవస్థలను మారుస్తాడు. ఉదాహరణకు సత్యయుగంలో ధర్మం సంపూర్ణంగా ఉంటుంది. త్రేతాయుగంలో మూడు పాదాలు, ద్వాపరలో రెండు పాదాలు, కలియుగంలో ఒక పాదం మాత్రమే.
ఈ ధర్మ పరిమాణ మార్పు ఆయన సంకల్ప ప్రభావమే. అందువల్ల ఆయనే యుగవర్తః, యుగమార్పును నడిపించేవాడు.
నైకమయః ఓం నైకమయాయ నమః. నైక నానా అనేకం విభిన్నం, మయః కలిగినవాడు, స్వరూపమైనవాడు. నైకమయః అంటే అనేక రూపాలతో ఉన్నవాడు లేదా అనేకత్వమంతటినీ ఆవరించి ఉన్నవాడు లేదా సమస్తమును తనలో కలిగినవాడు అని అర్థం. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం నానా మాయా అస్మిన్నితి నైకమయః. అనేక మాయాశక్తులు, అనేక రూపాలు, అనేక విభూతులు ఈ పరమేశ్వరునిలో ఉన్నవి. ఒకే చైతన్య స్వరూపుడైన పరమేశ్వరుడు తాను సృష్టించిన అనేక రూపాల ద్వారా విశ్వమయుడై ఉంటాడు. భగవంతుడు ఏకరూపుడైనా తన మాయాశక్తి వల్ల అనేక రూపాలుగా, అనేక నామాలుగా, అనేక భావాలుగా ప్రపన్నుడై ఉన్నాడు. ఇది ఏకంలో అనేకం, అనేకంలో ఏకం అనే ఆధ్యాత్మిక సూత్రానికి ప్రతీక. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం నానా విధమైన రూపములు, అవస్థలు, దశలు, కర్తవ్యాలు ఇవన్నీ భగవంతునిలోనే సమన్వితమై ఉన్నవి అని భట్టార్ వ్యాఖ్యానిస్తారు. దేవతల రూపంలో దర్శనమిస్తాడు. భక్తుల హృదయంలో చైతన్యముగా ఉంటాడు. జగత్తులో జీవరూపంగా విహరిస్తాడు. భట్టార్ ప్రకారం ఈ నామం భగవంతుని సర్వరూపత్వంను తెలియజేస్తుంది. అతడు ఏకరూపుడై ఉన్నా అనేక రూపాల్లో భక్తులకు అనుభూతి అవుతాడు.
మహాశనః ఓం మహాశనాయ నమః. మహా అంటే గొప్ప, విశాలమైన, శనః అంటే భక్షకుడు, తినేవాడు. మహాశనః అంటే సర్వమును భక్షించువాడు, సమస్త జగత్తుని తినివేసేవాడు లేదా సమస్తాన్ని తనలో లయము చేయువాడు అని అర్థం. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం మహాశనః సమస్తం భక్షయిత ప్రళయకాలే సర్వాణి భూతాని ఆత్మని ఏకీభవయతి. ప్రళయ సమయమున భగవంతుడు సర్వజగత్తునూ తినివేయడు, కాని ఆ జడప్రపంచమంతా ఆత్మస్వరూపములో లీనమవుతుంది. అది భక్షణం అని శాస్త్రములో రూపకముగా చెప్పబడింది. ఇక్కడ భక్షణము అనేది వినాశనం కాదు, లయము అనగా పరమాత్మలో లీనమవ్వడం. సమస్త సృష్టి భగవంతునిలో లీనమై ఆయన ఏకరూప చైతన్యముగా అవుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం ప్రళయకాలంలో సమస్త జీవరాశులను తనయందు లయింపచేయునట్టి భగవంతుడు మహాశనః.
అతడు సర్వజీవుల కర్మఫలాలను, దుఃఖాలను, పాపాలను, అనుభవాలను భక్షించి తన కృపారూపంలో భక్తులకు విమోచన ప్రసాదిస్తాడు. అంటే భగవంతుడు ప్రళయంలో జగత్తును భక్షిస్తాడు, భక్తుల పాపాలను భక్షించి శుద్ధ చైతన్యులుగా చేస్తాడు. అందువల్ల ఈ నామం లయకారకత్వం మరియు పాపనాశకత్వం అనే రెండు భావాలను కలిగియున్నయి.
అదృశ్యః. ఓం అదృశ్యాయ నమః. భగవంతుడు శరీరంతో రూపంతో కనిపించినా తన అసలు స్వరూపం జ్ఞానానంద స్వరూపమైన చిదాకాశం ఇంద్రియాలకు అందదు. ప్రపంచం మొత్తం ఆయనే వ్యాపించి ఉన్నాడు కాని కర్మచక్షువులతో ఆయనను చూడలేము. ఆయనను చేరుకోవడానికి జ్ఞానం, ధ్యానం, భక్తి మాత్రమే మార్గాలు. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం Vishnu అప్రమేయుడు, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి గ్రహించలేనంత సుదూరమైన తత్వం. కనిపించేది ఆయన మాయా, కనిపించనుది ఆయన స్వరూపం. ఉపనిషత్తులలో చెప్పిన నీతి నీతి తత్వం అంటే ఇది కాదు, ఇది కాదు అని చివరికి లోనికి చేరే అవర్ణనీయ చైతన్యం, అదే పరమేశ్వరుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం భగవంతుడు లీలావతారాలలో కనిపిస్తాడు, రామ, కృష్ణ మొదలైన రూపాల్లో. కాని ఆయన పరతత్వ స్వరూపం మాత్రం దృశ్యానికి అందడు. భక్తుడు ఆయన దివ్యరూపాన్ని అనుభవించగలడు, కాని లోకదృష్టికి ఆయన ఎప్పుడూ అదృశ్యుడే. ఆయన శక్తి, ఆయన అనుగ్రహం, ఆయన రక్షణ ఫలితాల ద్వారా తెలుస్తుంది, కాని కళ్లతో చూడలేం.
వ్యక్తరూపః. ఓం వ్యక్తరూపాయ నమః. భగవంతుడు చూడలేనివాడు మాత్రమే కాదు, మనకోసం కనిపించేవాడు కూడా. దేవాలయంలో విగ్రహం రూపంలో, గురువు రూపంలో, ధర్మంలో, జగత్తు సృష్టిలో ఆయన ప్రత్యక్షతను గుర్తించాలి. ఆదిశంకరాచార్యుల భాష్యం. Vishnu జగత్తు రూపంలో వ్యక్తమై ఉన్నాడు. యజుర్వేదంలోని వాక్యం సర్వం ఖను ఇదం బ్రహ్మ అంటే ఈ జగత్తు మొత్తం బ్రహ్మమే అనే వేదాంత సూత్రాన్ని ఈ నామం సూచిస్తుంది. భగవంతుడు కనిపించనివాడు, అదృశ్యః కూడా తన మాయా లేక విశ్వరూపం ద్వారా వ్యక్తమవుతాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. Vishnu అవతారాలు ప్రపంచానికి ప్రత్యక్ష భగవద్దర్శనం. భగవంతుడు దివ్య అనుగ్రహం వల్ల భక్తులకు ప్రత్యక్షమయ్యేవాడు, వ్యక్తరూపః.
సహస్రజిత్. ఓం సహస్రజితే నమః.
సహస్రజిత్ అంటే సహస్రం వేలాది ప్లస్ జిత్ జయించినవాడు. అనేక శత్రువులను, అనేక అడ్డంకులను, అనేక దుష్టశక్తులను జయించినవాడు. ఇక్కడ శత్రువులు కేవలం బాహ్య యోధులు కాదు. అజ్ఞానం, కామం, క్రోధం, లోభం, మోహం, మద, మాత్సర్యం వంటి అంతర్గత శత్రువులు కూడా. భగవంతుడు దుష్టశక్తులను జయించినవాడు మాత్రమే కాదు, అనేకమార్లు జయించగల అజేయతత్వం కూడా. ప్రపంచంలో ఎన్నెన్ని సమస్యలు, దుష్టప్రవర్తనలు, అసురశక్తులు వచ్చినా ధర్మం ఎప్పుడూ చివరికి గెలుస్తుంది. దీనికి మూలం ఈ నామం. ఆది శంకరాచార్యులు భాష్యం. భగవంతుడు అనేక శత్రువులను జయించిన విజేత. ఆ శత్రువులు కేవలం రాక్షసులే కాదు, అజ్ఞానం మరియు అవిద్యరూప శత్రువులు. Vishnu సృష్టిలో ధర్మాన్ని నిలబెట్టే శక్తి. వేదవాక్యం ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని చేపట్టిన వారిని ధర్మమే రక్షిస్తుంది. ఈ ధర్మాన్ని నిలబెట్టేది సహస్రజిత్ స్వరూపమైన పరమేశ్వరుడు. పరాశర భట్టార్ల వ్యాఖ్యానం. పరాశర భట్టార్ ఈ నామాన్ని Vishnu అవతారాల ఆధారంగా వివరిస్తారు. రామావతారంలో రావణుని, కృష్ణావతారంలో కంసుడు, శిశుపాలుడు, దుర్యోధనుడు, నృసింహావతారంలో హిరణ్యకశిపుడిని, వరాహావతారంలో హిరణ్యాక్షుని, ఇలా ధర్మానికి విరోధంగా నిలిచిన సహస్రాది మందిని భగవంతుడు జయించాడు. అందుకే ఆయనను సహస్రజిత్ అంటారు. అలాగే భక్తులలోని క్లేశాలు, పాపాలు, మనోవికారాలను కూడా ఆయన నశింపజేస్తారని భట్టార్ ప్రత్యేకంగా చెబుతారు.
అనంతజిత్. ఓం అనంతజితే నమః. భగవంతుడు విజయం పొందడమే కాదు, ఆయనే విజయస్వరూపుడు. ధర్మం చివరికి గెలుస్తుంది. ఇది ఈ నామం సూచించే వేదాంత సారము. భగవంతుని విజయం కాల పరిమితిని దాటి ఉంటుంది. అందుకే అనంతజిత్. మనలోని అహంకారం, కామక్రోధములను అనంతజిత్ స్వరూపుడైన శ్రీవిష్ణువు మాత్రమే పూర్తిగా జయించగలడు. ఆది శంకరాచార్యుల భాష్యం. Vishnu అనేక యుద్ధాలలో, అనేక సందర్భాలలో శత్రువులను నశింపజేసినవాడు. ఈ విజయం కేవలం శారీరక యుద్ధంలో కాదు, అజ్ఞానం, అవిద్యా వంటి ఆధ్యాత్మిక శత్రువులపై కూడా. అనంతజిత్ అంటే అనంతమైన ప్రత్యర్థులను ఓడించినవాడు.
ఎటువంటి శక్తి కూడా ఆయన్ను ఓడించలేదు. అంటే ఆయన అజేయుడు. ఆయన విజయం శాశ్వతం. పరాశర భట్టార్ల వ్యాఖ్యానం. పరాశర భట్టార్ ఈ నామాన్ని Vishnu అవతారాల ఆధారంగా వ్యాఖ్యానిస్తారు. హిరణ్యాక్ష, హిరణ్యకశిపు, రావణ, కంస, శిశుపాల, దుర్యోధన ఇలా అనేక అసురులను భగవంతుడు సంహరించాడు. ఈ అవతారాలు ప్రతి ఒక్కటి ధర్మం దుశ్శక్తిని జయించడం అనే మహాసందేశాన్ని ఇస్తాయి. భగవంతుడు కేవలం అసురులను కాదు, భక్తుల క్లేశాలను, పాపాలను, మనోవికారాలను కూడా జయిస్తాడు. అంటే ఆయన విజయం భౌతికంగానే కాదు, ఆధ్యాత్మికమూ కూడా.